Hello అందరికీ, welcome back to Nuttybros channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఫైనలీ మేము కూడా మామిడికాయ పచ్చడి పెడుతున్నాం అనమాట. సో యాక్చువల్లీ మా అక్క వాళ్ళు పెట్టేసినారు, వాళ్ళు పెట్టేసి మాకు కొంచెం పంపించినారు. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది అనమాట. ఆ వీడియో కూడా పెట్టినా నేను. సో ఇప్పుడైతే యాక్చువల్లీ మామిడికాయ పచ్చడి అంటే మనకి ఎక్కువ టైం టేకింగ్ ప్రాసెస్ అంటే అల్లం ఇంకా వెల్లుల్లి పేస్ట్ చేయడం అనమాట. సో అందుకే మా మమ్మీ ఏం చేశారంటే ఒక్కరోజు ముందే అన్నీ తెప్పించుకొని లైక్ జీరా, ఆవాలు, మనం పెట్టేది అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కాబట్టి ఇది ముఖ్యము, వెల్లుల్లి. సో ఇది అంతా క్లీన్ చేసుకుంటున్నారు. జీలకర్ర, ఆవాలు, మెంతులు అవి నెక్స్ట్ డేనే అదే రోజు చేసే రోజే పట్టేయచ్చు అని చెప్పేసి ఫస్ట్ ఇది క్లీన్ ఉంటే మాత్రం ఇది క్లీన్ ఇంకా పట్టాలి కూడా కదా, ఇది పేస్ట్ కూడా చేయాలి. సో అందుకే ఇది మనం చేసుకుందామని చెప్పి ఒకరోజు ముందే ఇవన్నీ సాఫ్ చేస్తున్నారు అనమాట. ఫస్ట్ చేతితోటి మంచిగా ఇట్లా నలిపేస్తే కొంచెం ఈజీగా దాన్ని పొట్టు తీయచ్చు అని చెప్పేసి మమ్మీ ఇట్లా చేసినారనమాట. సో ఇప్పుడైతే ఇంకా నేను మమ్మీ ఇద్దరం కలిసి, ఎక్కువైతే మమ్మీ తీసినారు వెల్లుల్లి పొట్టు తీసేసి మమ్మీ అల్లం కూడా నానబెట్టుకొని పెట్టారనమాట. సో that దాని పొట్టు తొందరగా ఈజీగా వచ్చేస్తుందని చెప్పేసి. మనకి 15 కాయలు పెడుతున్నాం కాబట్టి మనకి ఒక పావు కిలో కన్నా ఎక్కువ అంటే 350 గ్రాములు దాకా అల్లం పేస్ట్ ఇంకా వెల్లుల్లి పేస్ట్ పడుతుంది. సో అది మీరు చూసుకోండి. 350 గ్రామ్ అల్లం పేస్ట్, 350 గ్రామ్ వెల్లుల్లి పేస్ట్. సో ఇంకా పైన ఉట్టిగా వేయడానికి వెల్లుల్లి ఇట్లనే లైక్ కొన్ని ఎల్లిపాయలు అట్లనే పైనుంచి వేసేయాలన్నమాట పచ్చడి చేసేటప్పుడు. సో ఇప్పుడైతే ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాము. అల్లం కూడా మమ్మీ క్లీన్ చేసి పెట్టేసింది. సో ఇదంతా ఒక రోజు ముందు చేసుకున్న ప్రాసెస్ అనమాట. ఇంకా ఇవంతా చేసినాక తొందరగా పడుకుందాం, మళ్ళీ మార్నింగే లేచి మామిడికాయలు కూడా తీసుకురావాలి, ఎందుకంటే రష్ అయితే చాలా ఉంటుంది. ఇప్పుడు ఆల్మోస్ట్ సీజన్ అయిపోయింది కదండి. సో అని చెప్పేసి ఇక నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట ఈ వీడియో. పొద్దున్నే లేచి పూజ చేసేసినాను. సో నిన్న పెట్టినాము, అంటే ఫ్రైడే రోజు పెట్టినాము, పూజ చేసేసినాము. పూజ అయిపోయింది. ఇంకా మా మమ్మీ చాయ్ పెట్టేస్తున్నారు, చాయ్ తాగి వెళ్ళండి అని చెప్పేసి ఇంకా నేను మా హస్బెండ్ వెళ్ళినాం తీసుకురావడానికి. మార్కెట్ వెళ్ళి చూస్తే చాలా రష్ ఉంది అండ్ చాలా ఎండగా కూడా ఉంది. ఇంకా నాకు ఏమో ఫస్ట్ టైం ఇట్లా తీసుకోవడం, నాకు తెలీదు అక్కడికి మన క్లాత్ ఇంకా వాటర్ అన్నీ తీసుకొని వెళ్ళాలని చెప్పి. అక్కడ చూస్తే మాత్రం వాళ్ళు అవైలబుల్ ఉంది అనమాట. అక్కడ వాటర్ ఇంకా క్లాత్ అవైలబుల్లో ఉన్నాయి, కానీ నేను ఆ క్లాత్ యూస్ చేయలేదు, అందరు దానికే తుడుస్తున్నారు. సో నేనేం చేసిన అంటే వాటర్లో మంచిగా కడిగేసుకొని, నేను నాది డ్రెస్ ఉంటుంది కదా అది కాటనే అనమాట, దాంతో తుడిచేసినాను. ఎందుకు దాంతో క్లీన్ చేయడం వాళ్ళ దాంతో అని చెప్పి నా దాంతో క్లీన్ చేసేసినాను. సో అన్నీ చాలా మీరు చూస్తే నాకు ఒక 15 to 20 minutes పట్టింది 15 కాయలు వెతకడానికి. అంటే కచ్చిగా లేవన్నమాట, కొంచెం మక్కిపోయినాయి అనమాట పండ్లన్నీ. సో ఇంకా అన్నీ తీసుకొని క్లీన్ చేసుకొని ఆయనకి ఇచ్చేస్తే ఆయన నాకు కొట్టి ఇచ్చేసినారు. నేను చిన్న చిన్న కొట్టించినాను, పెద్ద పెద్ద కొట్టియలేదు. 15 కాయలు చిన్న చిన్న కొట్టించేసినాను.
నేను ఒక 10 అన్ని బిడ్డిగా చిన్నగా ఉంది కాయ, చాలా చిన్నగా ఉంది, మంచి చిన్నగా ఉంది కాయ ఒకటి.
ఇంకా అక్కడే కొన్ని కూరగాయలు కూడా ఫ్రెష్గా దొరికితే కూరగాయలు కూడా తీసేసుకున్నాము. వెళ్ళే దారిలో మ్యాంగోస్ దొరికితే మ్యాంగోస్ కూడా తీసేసుకున్నాం. చాలా బాగుండే అనమాట మ్యాంగోస్. ఇంకా అయిపోయింది కదా అండి ఆల్మోస్ట్, ఇంకా ఒక 10 డేస్ అనుకుంటా, దాని తర్వాత మళ్ళీ తినలేం, పురుగులు వచ్చేస్తాయి కదా. సో అందుకే ఇంకా మ్యాంగోస్ కూడా తీసుకున్నాం. ఇంటికి వచ్చినాక మా మమ్మీ మొత్తం మంచి క్లాత్ తోటి, I mean dry cloth తోటి మళ్ళీ తుడిచేసి పెట్టేసింది. ఇవన్నీ పొడులు చేసి పెట్టేసింది. ఇంకా మా మమ్మీ, పెద్ద మమ్మీ, మా పిన్ని అందరూ వచ్చినారు కాబట్టి సో అన్నీ రెడీ చేసి పెట్టింది, వచ్చినాక చేసేస్తారని చెప్పేసి. ఆవాల పొడి, జీలకర్ర పొడి, మెంతుల పొడి, ఇవి సపరేట్గా వేయడానికి వెల్లుల్లి, ఇవన్నీ రెడీ పెట్టినారనమాట. పసుపు, 3 మ్యాంగో, కారం. కొన్ని ఇవి పచ్చిమిర్చి ఇత్తులు ఉంటాయి కదా, ఎండు పచ్చిమిర్చి ఇత్తులు, అవి కూడా వేస్తారనమాట నూనెలో. ఫస్ట్ అయితే నూనె వేడి చేసుకుంటున్నాము. సో 15 కాయలకి మేము ఈ 1 లీటర్ ఆయిల్ తీసుకున్నాము, విజయ గ్రౌండ్నట్ ఆయిల్. మీరు ఏదైనా వాడచ్చు, ఏ బ్రాండ్ అయినా, నేను అది తీసుకున్నాను. సో యాక్చువల్లీ నేను మామిడికాయలు తీసుకురాగానే ఇంకా లంచ్ కూడా చేయాలి కదా, లంచ్ కూడా ప్రిపేర్ చేసి పెట్టుకుంటే దాని ప్రాసెస్లోకి వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి పచ్చడి ప్రాసెస్లోకి ఇంకా ఫస్ట్ అయితే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. పాలకూర పప్పు ఇంకా ఆలుగడ్డ ఫ్రై చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు అదే చేస్తున్నాను నేను. పప్పు ఆల్మోస్ట్ ఉడికిపోయింది. నేను చాలాసార్లు పెట్టినాను పాలకూర పప్పు. చూడండి చాలా టేస్టీగా ఉంటుంది నేను చేసేది. నేను పచ్చిమిర్చి వాడను అనమాట, ఓన్లీ రెడ్ చిల్లీ పౌడరే వాడతాను పాలకూర పప్పుకి. అండ్ ఆలూ ఫ్రై, సింపుల్గా ఆనియన్స్ వేసి ఆలూ ఫ్రై చేసినాను, చాలా టేస్టీగా ఉండే. సో మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ని కూడా ప్రెస్ చేయండి. ఏంటంటే అది ప్రెస్ చేస్తే నేను ఎప్పుడైనా వీడియోస్ పెడితే మీకు నోటిఫికేషన్ వస్తుంది, సో that మీరు ఆ వీడియోస్ చూడొచ్చు. And thank you so much. నాది 10,000 సబ్స్క్రైబర్స్ అయిపోయినారనమాట. ఇట్లాగే సపోర్ట్ చేస్తూ ఉండండి మమ్మల్ని. ఇప్పటికైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకవేళ వీడియో కనుక నచ్చితే లైక్ కూడా చేయండి. అండ్ నాకు చాలా కమెంట్స్ వచ్చాయన్నమాట. నాది ఒక వీడియో వైరల్ అయింది, 3 మిలియన్ ప్లస్ వ్యూస్ వచ్చినాయి. దానికి చాలా కమెంట్స్ వచ్చినాయి. వీడియోకి ఏం యూజ్ ఉంది, వీడియో ద్వారా మాకేంటి యూజ్, ఎందుకు పెడుతున్నారు చెత్త వీడియో అది ఇది అని చాలా నెగిటివ్ కమెంట్స్ వచ్చినాయి అనమాట. సో ఏంటంటే నా అన్ని వీడియోస్ చూసిన తర్వాత మీరు జడ్జ్ చేయండి. నేను ఒక్కటే వీడియోని చూస్తే మీకు అట్లాగే అనిపిస్తుంది, ఈ వీడియో ద్వారా మాకేం యూజ్ అని చెప్పేసి. So please and thank you so much. మీరు నా వీడియో చూసి మీరు కమెంట్ కూడా రాస్తున్నారు. సో ఏదో మీకు నచ్చే రాసుంటారని నేను అనుకుంటున్నాను. Thank you for that. So వీడియోకి వచ్చేస్తే ఇప్పుడైతే మా మమ్మీ ముక్కల్లో ఫస్ట్ జీలకర్ర పౌడరు అన్నీ 100 100 గ్రామ్స్ కలిపి మిక్సీ పట్టి పెట్టినాము. కానీ అందులో సగం వేస్తున్నారు అనమాట. అంటే 50 గ్రాములు మాత్రమే వేస్తున్నారు. జీలకర్ర పౌడర్ 50 గ్రాములు, మేతి పౌడర్ మాత్రం చాలా తక్కువ, ఎందుకంటే దాంతో మనకి చేదు వస్తుంది కాబట్టి మెంతుల పొడి కొంచెం తక్కువ వేసుకోవాలి, ఒక 25 గ్రామ్స్ దాకా వేసుకోవాలి. ఇది వచ్చేసి ఆవపొడి అనమాట. ఆవపొడి అండ్ జీలకర్ర పొడి రెండు 50 50 గ్రామ్స్ వేయాలి. ఆవపొడితోటి ఘాటు వస్తుంది, అది కూడా కొంచెం చూసి వేసుకోండి.
మేతి పొడి కొంచెమే వేసినారు చూడండి. అండ్ ఎల్లిపాయలు కూడా ఇట్లా పైనుంచి వేసేయాలి. మంచిగా ఒక కప్పు నిండా తీసుకొని వేసేయండి, దాంతో కూడా చాలా మంచి టేస్ట్ వస్తుంది. కొంచెం పసుపు, పసుపు కూడా ఎక్కువ వేయద్దు, వేసి వేయనట్టు కొంచెం పసుపు వేయాలి.
చిటికెడు పసుపు.
పసుపు కూడా వేసేసిన తర్వాత కారం వేసుకోవాలి. మేము హాఫ్ కేజీ 3 మ్యాంగో మిర్చి పౌడర్ తీసుకున్నాము. అందులో సగం ప్యాకెట్ వేసేసింది అనమాట మా మమ్మీ. ఇంకా కల్లుప్పు అంటారు కదా, కల్లుప్పు కాదు దీన్ని పికిల్ సాల్ట్ అంటారు. పికిల్ సాల్ట్ కూడా ఒక దాంతో వేసింది మమ్మీ, కొలతలు చూసుకొని వేశారనమాట.
చిన్న ఉప్పు ఒకటి సగం, ఒక కప్పు అది ఒక స్పూన్.
కారం.
హాఫ్ కేజీలో కొంచెం తక్కువ కారం.
ఇంకా ఆయిల్ పెట్టాం కదా, ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత అందులో డ్రై రెడ్ చిల్లీస్వి ఇత్తులు ఉంటాయి కదా, ఆ ఇత్తులు వేయాలి. జీలకర్ర ఆవాలు కొంచెం వేసేసేయాలన్నమాట. ఎక్కువ మసల పెట్టొద్దు ఆయిల్ని, జస్ట్ వేడి అవ్వాలి ఆయిల్ అంతే.
2 నిమిషాలు అయిపోతుంది.
ఇది నూనె వేడైనాక ఇలా
కొన్ని జీలకర్ర ఆవాలు మిరపత్తులు వేసేసి అల్లం వెల్లిగడ్డ వేయాలి. కొంచెం చల్లగా ఉండాలి, ఎక్కువ వేడి ఉంటే పొంగుతుంది. వస్తలేదు.
ఇంకా కాలే కదా, అవుతుంది అవుతుంది, చిన్నగా ఉండే పొయ్యి.
ఇంకా కాలే. వేడైంది. కొంచెం గోరెచ్చగా అయిన తర్వాత జీలకర్ర ఆవాలు పొయ్యి ఆఫ్ చేసేయాలి. మిరపకాయ ఇత్తులు వేసేసి కొంచెం చల్లగా అయినాక అల్లం వెల్లిగడ్డ వేయాలి.
సో ఇంకా ఇది చల్లార్చాలి. జీలకర్ర మెంతులు వేసాం, సారీ జీలకర్ర ఆవాలు వేసాం కదా, అది చల్లారిన తర్వాత అందులో మనం జింజర్ గార్లిక్ పేస్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి.
ఇది చల్లగా అయినాక ఇలా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేయాలి.
వేడి ఉన్నప్పుడు వేస్తే మొత్తం పొంగిపోతుంది అనమాట. సో చూసుకోండి, చల్లారిన తర్వాత అప్పుడు వేయాలి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. మంచిగా కలిపేసుకోవాలి దీన్ని.
కొంచెం కొంచెం పొంగకుండా చూసుకోవాలి. పొంగితే మొత్తం నూనె అంతా బయటకు వచ్చేస్తుంది.
ఇంట్లో పోస్తేనా?
ఇక్కడే ఉంది.
ఓకే ఓకే.
ఇళ్ళనే ఇప్పుడు ఇట్లనే ఇంకా అంత వేసినాం అనుకో పొంగుతుంది మొత్తం. జర చల్లగా అయితే పొంగదు అనమాట. తీన్ పావు అల్లం వెల్లిగడ్డ, తీన్ పావు.
తీన్ పావు.
వీడియోనే పెట్టాలా? అన్నీ ఒకసారి తీస్తావా?
ఇట్లా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
చల్లగా కావాలి. చల్లగా అయినాక అన్ని ముక్కలలో వేసి కలుపుకోవాలి.
ఇందులోనే అల్లం ఎల్లిగడ్డ అనేది ఆ పచ్చి స్మెల్ ఉంటుంది కదా, అది వెళ్ళిపోతుంది అనమాట. కొంచెం ఆయిల్ వేడి ఉంటుంది కదా, కొంచెం వామ్గా ఉంటుంది కదా, సో అందులోనే ఆ పచ్చి స్మెల్ అనేది వెళ్ళిపోతుంది.
చెంచానే గుంజుతుంది
ఓకే.
ఇది ఎంత బాగుంది.
దోశలు ఇలా చేస్తుంది.
ఇంకా మొత్తం ఈ మిక్స్చర్ అంతా, ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ మిక్స్చర్ మొత్తం మనం ముక్కలకి అందులో పోసేయాలన్నమాట. లైక్ చిల్లీ పౌడర్ అవన్నీ వేసి పెట్టుకున్నాం కదా ఈ మ్యాంగోస్ దాంట్లో,
కొంచెం చల్లగా కావాలి. ఇట్లనే వేస్తే ముక్కలు నల్లగా అయిపోతాయి.
వేడి మీద వేస్తే ముక్కలు నల్లగా.
ఇది కూడా ఆయిల్ కూడా వేసేయాలి.
ముక్కలు నల్లగా అయితే పచ్చి అంతా పచ్చడి కూడా నల్ల కలర్ వచ్చేస్తుంది.
వేసి మంచిగా కలుపుకోవాలి.
మొత్తం చల్లగా అయినాక అందులో కలిపేసేయాలి.
దా.
దానిలో వేసి కలిపేటప్పుడు తీయబెట్టాలి. ఇంకా చల్లగా అయిపోయిన తర్వాత ఈ అల్లం ఎల్లిగడ్డ నూనె అంతా ఇందులో పోసేసి కలపాలి.
What is that all about? Oh, right.
చెంచా కంటే మనం చేతితో కలుపుకుంటే మంచిగా కలుస్తుంది.
వద్దు బేటా, వద్దు బేటా.
బాగా కలుపుకొని జాడీలో పెట్టి 3 రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోండి.
అప్పుడు ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు, ఉప్పు కానీ ఏదైనా సరే.
So today we have payments scheduled to Mexico. So yesterday night I have sent him the data, people's house report data and the V1 with me our funding numbers.
బాగా కలిసింది. ఇప్పుడు
So both the things I have sent him, and I asked him before logout if he can provide me So that I can schedule the payment tomorrow. He said he'll discuss with Gurpreet and one more voucher regarding those, and then he will come back to me on that. So once he reverts, we'll schedule the
okay.
That is got clear yesterday night. I have dropped the mail.
Mummy.
Yeah.
ఏంది ఇక్కడ ఏడబెట్టినా?
So that is been cleared now.
అవునా, పోవాలి. అవన్నీ ఎడబెట్టినావు?
The concern is like there is no use of making it out of cycle payment. They doing it with their own sweet time. And today is a holiday in Peru, so they said like on Tuesday we'll go to them.
ఇంకా అయిపోయింది. జాడీలో పెట్టుకొని 3 days తర్వాత ఒక్కసారి కలియబెట్టండి.
I don't know.
కలుపుకోవాలి మళ్ళీ, ఏమైనా పడితే అప్పుడు వేసుకో.
Just
ఇప్పుడు అయిపోయింది.
out of cycle is when something comes up urgently, invoice has to get
ఒక సంచిలో వేసి పెట్టు. బయటికి రప్పని కనబడితే దిష్టి కదా బాగా.
cover పెట్టాలి ఒకటి, ఎర్ర కనబడదు.
cleared. Handle.
మొత్తము డబ్బాలు వేసి పెట్టుకోండి.
జాడీ అయినా ఇట్లా డబ్బాలలో అయినా.
ఆ డబ్బాలైనా తర్వాత మళ్ళీ ఒకవేళ జాడి ఉంటే జాడీలో, లేదంటే ఇట్లా పెట్టుకోవచ్చు, ఏం కాదు.
So if you want, I'll forward you the Peru payment schedule with me. So you can present that. There is that was DSO optimization.
ఇది తీస్తాను, గిన్నెలో తీస్తాను. ఇది చిన్న గిన్నె నుంచి టీ ఉంటుండని కొంచెం ఇది వేసుకో.
చాలు.
వేడి వేడి అన్నంలో కలుపుకొని తినాలి.
చాలా అది
అందులో కలుపుతావా అన్నం వేసి?
ఇందులో వేస్తా. చిట్టి కొంచెం అన్నం వేయాలి. ఇట్లా మంచిగా లెవెల్ చేసుకుంటే మంచిగా.
చాలా ఒక
No, that's okay. I forwarded it to again. The one which where I am asked them for any specific reason why she is not picked up for the payment.
చాలా.
ఇది బాగుంటుంది. ఇంకా ఇది కలుపుకొని మంచిగా తినాలి, మంచిగా ఉంటుంది ఇది.
Any we have approval for out of cycle.
And one more thing you can hide. This you can highlight. And one more thing. Now they are back of 0.01 rounding for the reconciliation,
రాము ఇంత పెద్ద బొమ్మలు వేసుకొని అన్నం
చూడండి ఎంత బాగుందో.
which is very hard. We yesterday we stopped them and they said no, this is not a
ఇట్లా తింటూ ఉంటే ఎంత బాగుంటుంది.
మామిడికాయ
GWS standard. When we give them a training, we
చాలు కదా
చూడండి
were told
అన్నం చాలుగా.
ఎంత బాగుందో చూడండి.
like a threshold of $1.
ఇట్లా తినాలి.
Below that we can just round it off and procedure. But now they want the backup for that. So everything was verbal communication, and this is same we have conveyed to the Generac team that rounding figure below $1 there
Super super super. ఇలా అన్నం తినవచ్చు ఒక్కరు.
పచ్చడితో
is exception.
చిట్టుదా
But now they say no, it's a GWS standard and all.
పిల్లలు ఇప్పుడు వస్తున్నారు చూడండి.
It's very tough to find out the 0.01 because we do tax calculation all this based on that it 0.01 sometimes comes up.
తిను super.
Now which where to dig all that? That is what I meant to say. Because they don't have better work, they are just digging all this 0.01, which doesn't make any, yeah.
ఇంకా కొంచెం
If it is more than $1, I understand, but below $1, we have that exception. That's why.
Yummy yummy.
ఆ? చెప్పు చెప్పాలి. చేయబట్టి పెట్టు చెయ్యి.
చెయ్యి.
అట్లా. ఈడో పిచ్చోడు.
అయ్యా అయ్యా అయ్యా,
ఏం లేవు అవన్నీ పిచ్చోళ్ళు చెడ్డ.
మంచిగా ఉన్నాయి.
చెప్పాలి. చెప్పినవా? ఏమన్నా
<coughs>
ఇది మళ్ళీ తింటుంది. చెప్పు చెప్పు.
నాకు కూడా
చెప్తున్నా తినడం
మాడుతావు.
నేను పెట్టాను, పెట్టుకో తీసుకో. నువ్వు తిన్నావా?
This is called Swargam.
చూసినావా?
This is called Swargam, guys, you know.
ఎట్లా బాగుందా? ఒక స్పూన్ తీసుకొని ఆయన పెట్టి స్పూన్ అట్లా కూర్చొని అందరూ
నా
కూర్చోపో.
కూసపాడగో.
అయ్యో మమ్మీ అన్ని కూడా కావాలంట, అటే చూస్తుండే. సో పచ్చడి మాత్రం చాలా అద్దిరిపోయింది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడైతే పెట్టచ్చు, ఇప్పటికి కూడా దొరుకుతాయి. సో మీరు కూడా ఇలాగే ట్రై చేయండి. నేనే కాదండి, చాలామంది పెడతారు పచ్చడి, ఇలాగే పెడతారు.
నోట్లో నీళ్ళు వస్తున్నాయి.
అండ్ ఇంకొంచెం వేరే ప్రాసెస్ కూడా ఉంటుంది. సో మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ ఒకవేళ యూస్ఫుల్ అనిపిస్తే షేర్ కూడా చేయండి.
నోట్లో నీళ్ళు.
అండ్ మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాము. So until then, bye.